హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna world. ఈరోజు రెసిపీ ఆకాకరకాయ fry అండి. ఈ ఆకాకరకాయలు మనకి వర్షాకాలంలో బాగా దొరుకుతాయి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఈ ఫ్రై ఎలా చేసుకోవాలో ఈరోజు మీకు చూపిస్తాను. ముందుగా నేను ఈ ఆకాకరకాయలని ఒక పావు కేజీ వరకు తీసుకున్నానండి. ఇవి చాలా చిన్న సైజులో ఉంటాయి, చాలా త్వరగా కూడా పండిపోతూ ఉంటాయి. సో మనం ఈ విధంగా గ్రీన్ కలర్లో ఉన్న వాటిని తీసుకోవాలండి. పండిపోయిన కాకల్ని మనం ఏం చేసుకోలేము. సో ఇలా ఉన్న వాటిని తీసుకొని ఫస్ట్ వీటిని శుభ్రంగా కడిగేసుకోవాలి. పైన ఉన్న చెక్కు అవి ఏం తీయని అవసరం లేదు. అలా తీయకుండా నేను ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. చూసారా, చిన్న కాయ అయినా కూడా చాలా త్వరగా ముదిరిపోతాయి కూడా ఇవి. సో ఈ విధంగా కట్ చేసుకున్నా. అలానే ఉల్లిపాయలను కూడా నేను ఈ విధంగా పొడుగా కట్ చేసి పెట్టుకున్నాను రెడీగా. ఇంకా ఫ్రై స్టార్ట్ చేసేద్దామండి. దీనికి కాకరకాయకి ఎటువంటి ప్రిపరేషన్ అవసరం లేదు, చేదు తీయాల్సిన అవసరం లేదు. సో ఈరోజు ఈ కాకరకాయ ఫ్రైని నేను ఒక అంటే కొబ్బరి కారం, చిన్నులపాయ ఇవన్నీ కలిపి ఆ కారంతో రెడీ చేస్తున్నాను. సో దీనికి ఎండు కొబ్బరి చూ చూపిస్తున్నాను కదా, అది హాఫ్ సరిపోద్దండి దాంట్లో. అలానే ఒక పది వెల్లుల్లి రెబ్బలు తీసుకుంటున్నాను, ఒక స్పూన్ జీలకర్ర, కారము, సాల్ట్, కొంచెం పసుపు వేసి గ్రైండ్ చేసి రెడీగా పెట్టుకోవాలి మనము ఆ కారాన్ని. సో మనం ఫ్రైకి ఒక ప్యాన్ పెట్టేసేసుకుని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కగానే దాంట్లోకి ఆవాలు, మినపప్పు, అలానే ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలండి. రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఫస్ట్ ఇవన్నీ వేయించాలి. ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి ఒక నిమిషం పాటు వేయించాలండి. ఈ ఆకాకరకాయ అనేది రెగ్యులర్గా వండుకునే కాకరకాయలో ఉన్నంత చేదు ఉండదు దీంట్లో. సో పిల్లలు కూడా చాలా ఈజీ అంటే ఇష్టపడతారండి, అంత చేదు ఉండదు ఈ కాకరకాయ అనేది. ఎవరైనా తినచ్చు. కాకరకాయ చేదు నిద్ది అని తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ కాకరకాయలు ఈ వర్షాకాలంలో బాగా దొరుకుతాయండి. సో అవి తెచ్చుకొని ట్రై చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్. సో ఉల్లిపాయలు ఇట్లా ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత ఆ కాకరకాయలు మొత్తం దాంట్లో వేసేసుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయలు ఇప్పుడు కాకరకాయలతో కూడా వేగాలి కాబట్టి మనం ఒక్క నిమిషం పాటు జస్ట్ అట్లా వేయించేది కానీ సరిపోతుంది. సో ఈ రెండు ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కాకరకాయలు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కలిపేసిన తర్వాత దీంట్లోకి పసుపు వేసుకుందామండి మనము. పసుపు వేసుకోవడం వల్ల తొందరగా మగ్గుతాయి కాకరకాయలు కానీ ఉల్లిపాయలు కానీ తొందరగా మెత్తబడతాయి. సో ఈ పసుపు వేసేసి ఈ పసుపు కూడా మొత్తం కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి మనము.
సో పసుపు కలిసిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే మనం మూత పెట్టేసేసి మీడియం ఫ్లేమ్లో ఆ కాకరకాయ ముక్క మెత్తబడే వరకు అప్పుడప్పుడు మూత తీసి కలుపుకుంటా మనము మగ్గించాలి. సరే ఒక్క పది నిమిషాలండి. పది నిమిషాలు మనము మగ్గిస్తే మూత పెట్టి చూసారు ఎంత దగ్గర పడిపోయిందంటే కాకరకాయ కానీ ఆ ఉల్లిపాయలు కానీ బాగా మెత్తబడిపోయినాయి. మీకు చూపిస్తాను కాకరకాయ ఎట్లా మగ్గిందంటే ఇట్లా మనం ఒక పీస్ తీసుకొని ఇలా కట్ చేస్తే ఈజీగా బ్రేక్ అయిపోవాలండి. చూసారా కట్ అయిపోయింది కదా. సో కాకరకాయ అనేది బాగా మెత్తబడిపోయింది, ప్లస్ వేగింది కూడా బాగా, దాంట్లో పచ్చిదనం అంతా పోయింది. ఇప్పుడు దీంట్లోకి మనము ఇందాక రెడీ చేసి పెట్టుకున్న కారం ఉంది కదా, కొబ్బరి, చిన్నులపాయలు, కారము, జీలకర్ర, ఉప్పు, ఆ కారం మిశ్రమం మొత్తము ఈ కాకరకాయలో వేసేసేయాలి. ఈ కాకరకాయని ఇప్పుడు వేయించాలండి. అంటే ఈ కారం ఇప్పుడే వేసాం కాబట్టి ఇప్పుడు ఆ కారం అంతా కాకరకాయలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఫస్ట్ అయితే ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోండి, ఎందుకంటే ఎండు కొబ్బరి వేసాం, చిన్నులపాయ ఇప్పుడు వేసాం కాబట్టి తొందరగా అంటే అడుగున పడతా ఉంటుంది ఎండు కొబ్బరి అనేది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫస్ట్ ఇదంతా బాగా కలిపేసేసుకున్న తర్వాత మనము మూత పెట్టేసేసి సిమ్లో పెట్టేసి ఒక పది నిమిషాలు వదిలేయాలి. ఎందుకంటే ఆ కారంలో ఉన్న పచ్చిదనం ఏదన్నా కూడా ఆ సిమ్లో ఆ పచ్చిదనం పోతుంది, అలానే కారం కూడా వేగుతుందండి. సిమ్లో వేగినప్పుడే దాంట్లో ఉన్న టేస్ట్ కానీ ఆ ఫ్లేవర్ కానీ బయటకు వస్తుంది. సో చూసారు కదా, ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టేయాలి, మీడియంలో కూడా కాదు. సిమ్లో పెట్టి వదిలేస్తే మనము కారం అనేది పర్ఫెక్ట్గా వేగిపోతుంది. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చేసింది, ఎక్కడ తడి ఉండదు, పొడి పొడిగా వస్తుంది. మీకు మూత తీసినప్పుడు మంచి స్మెల్ వస్తుందండి, ఎందుకంటే కా కొబ్బరి అను చిన్నులపాయ రెండు కలిపి వేసాం మనం కారంలో కాబట్టి మంచి టేస్ట్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. ఈ కాకరకాయ మనం రైస్లోకి చాలా బాగుంటుంది, అలానే చపాతి దేంట్లోకైనా నంచుకొని తినచ్చు. సో మనం ఫ్రై చేసుకున్నప్పుడు దానికి కర్రీ కూడా ఉండాలి కదండి. మేమైతే కర్రీలోకి సైడ్ డిష్గా ఫ్రై చేస్తాము. సో ఏ ఏ కర్రీ ఏంటంటే పెసరపప్పు చారు చేశాను నేను.
పెసరపప్పు చారు ఏం లేదు, నేను ఒక రెండు కప్పుల పెసరపప్పు తీసుకుని దాంట్లో ఒక పసుపు, దానికి సరిపడా కారం వేసేసి ఫస్ట్ ఉడికించి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని పప్పుచారు చేసుకోవడానికి ఒక హండీ పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని దాంట్లోకి తాలింపు గింజలు అండి, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసాను. అలానే పచ్చిమిరపకాయలు కూడా దంచి పెట్టుకున్న చిన్నుల్లిపాయలు, ఉల్లిపాయలు కూడా వేసేసి అన్నీ వేసేసి ఒక ఐదు నిమిషాల పాటు మనము అంటే ఆ తాలింపు అనేది ఎర్రగా వేగే వరకు మనం వేయించుకోవాలి. తాలింపు ఎప్పుడైతే మంచిగా వేగిపోతుందో, అంటే మంచి అరోమా వస్తుంది కదా, ఆ స్మెల్ వచ్చేదాకా మనం వేయించేసుకొని ఇప్పుడు ఇందాక నేను ఉడకబెట్టి రెడీగా పెట్టుకున్నాను కదండి, దాన్ని మెదిపేసుకొని ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు అదంతా ఈ తాలింపులోకి వేసేసుకోవాలండి. చూసారా, ఇలా వేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనము సాల్ట్ వేసుకోవాలి. మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని అలానే చిన్న రెబ్బంతా చింతపండు వేసుకోవాలండి. లేదు చింతపండుని మీరు ఉడకబెట్టేటప్పుడే ఆ కుక్కర్లో ఆ చిన్న రెబ్బంత చింతపండు వేసేయచ్చు, లేదంటే ఇప్పుడు మరిగేటప్పుడు కూడా మనం వేసుకోవచ్చు. ఎక్కువ పులుపు అవసరం లేదు, లైట్గా కావాలి. చిన్న రెబ్బంత ఆ చింతపండు వేస్తే దాని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా మారిపోద్దండి. సో ఈ విధంగా చింతపండు ఇంకా అన్నీ వేసేసాము, ఇంకా దీంట్లో వేయాల్సింది ఏం లేదు. ప్లస్ కారం కూడా విడిగా వేసుకునే పప్పుచారులో కారం కన్నా పెసరపప్పులో కొంచెం తక్కువగా వేసుకుంటేనే కమ్మగా ఉంటుందండి. సో ఈ విధంగా అన్నీ వేసేసిన తర్వాత ఈ పెసరపప్పు చారుని పది నిమిషాల పాటు బాగా మరగనివ్వాలండి. చూసారా, ఈ విధంగా బాగా మరగనిస్తే మనం పెసరపప్పు చారు అనేది రెడీ అండి. ఈ పెసరపప్పు వేడి వేడిగా పెసరపప్పు చారుని అన్నంలో వేసుకొని పక్కన kakarakaya fry పెట్టుకొని కనుక తింటే ఇంకేం కావాలండి, టేస్ట్ అద్దరిపోతుంది, చాలా బాగుంటుంది. కాకరకాయ కానీ ఈ పెసరపప్పు కానీ పిల్లలు కూడా బాగా ఇష్టపడతారండి. విడి కాకరకాయ కన్నా ఆ కాకరకాయ చేదు అనేది చాలా తక్కువగా ఉంటుంది. మరి ఇదేనండి ఈరోజు రెసిపీ. అయితే మీకు కూడా నచ్చితే ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.